Hi, welcome to our YouTube channel AnuTiru vlogs. ఈరోజు వీడియోలో మనం నాటుకోడి పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ చాలామందికి ఈ కర్రీ ఎలా చేయాలో తెలియదు. మనకి ఉన్న బిజీ లైఫ్లో ఎక్కువగా ఈ నార్మల్ చికెన్ తినడానికే ట్రై చేస్తాం. కానీ ఒక్కసారి ఈ నాటుకోడి రెసిపీ ట్రై చేసి చూడండి, మీకు మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. ఈజీగా ఈ నాటుకోడి పులుసు చేయడానికి కావలసిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. 1 కేజీ నాటుకోడి, జీలకర్ర, వాము, కారం, పసుపు, పచ్చిమిర్చి, నూనె, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, ధనియాల పొడి, ఉప్పు. ఇప్పుడు పొయ్యి మీద మట్టి కుండని పెట్టుకొని వేడి చేసుకోవాలి. మట్టి కుండ కాబట్టి వేడి అవ్వడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. మట్టి కుండలో కర్రీ చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మట్టి కుండ వేడి అయిన తర్వాత ఇందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడి అయ్యాక ఇందులో కొంచెం జీలకర్ర, వాము వేసుకోవాలి. తర్వాత 1 కప్పు ఆనియన్స్ వేసుకొని బాగా వేయించుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 4 లేదా 5 కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్స్ అప్పుడే నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలా అప్పుడే నూరిన పేస్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. పచ్చి వాసన పోయే వరకు దీన్ని మనం బాగా వేయించుకోవాలి.
మనం ఈ గ్యాస్ మీద చేసే కన్నా పొయ్యి మీద చేసుకుంటే టేస్ట్ మస్తు వస్తుంది. పాతకాలంలో గ్యాస్ మీద, గ్యాస్ ఎక్కడున్నాయి, ఇప్పుడంటే ఆ గ్యాస్లు ఉన్నాయి కాబట్టి చేస్తున్నారు. అంత టేస్ట్ ఇప్పుడేం ఉండట్లేదు. పొయ్యి మీద చేసుకుంటే ఇంకా టేస్ట్ మస్తు వస్తుంది. బ్రౌన్ వచ్చేదాకా ఇలా వేయించుకోవాలి. తర్వాత కొంచెం మన కడిగి పెట్టుకున్న నాటుకోడి ముక్కలు వేద్దాం.
ముక్కలు.
ఇలా వేగాలి.
హ్మ్.
అయిపోయింది. ఇప్పుడు నాటుకోడి ముక్కలు వేద్దాం. అలా వేసేయాలి. వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అయిపోయిన తర్వాత మనం అన్ని తర్వాత ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇలా కలుపుకుందాం. పొయ్యి మీద టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో పొయ్యి పెట్టుకోండి, కట్టెల పొయ్యి. ఇంట్లో అంటే ఇంట్లో కాదు, ఓపెన్ ప్లేస్లో. మూత పెట్టు. ఇలా మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. కొంచెం ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటే వెంటనే మగ్గుతాయి, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత మనం చూసుకొని తర్వాత ఉప్పు వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే కొంచెం దానికి సరిపడా ఉప్పు వేసుకుందాం. తర్వాత టేస్ట్ చూసి మీకు కావాల్సిన ఉప్పు మీరు వేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇలా మగ్గాలన్నమాట. నాటుకోడి ఇది ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. లేకపోతే మగ్గపోతే గట్టిగా ఉంటుంది, తినలేము. కాబట్టి చాలాసేపు మగ్గాలి అది. ఇలా కిచెన్లోనే చేసుకోకుండా బయట కొంచెం ఓపెన్ ప్లేస్లో ఇలా సరదా కూర్చొని వంట చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు ఎప్పుడేం చేసుకున్నారు అత్తయ్య మీరు ఇలా బయట?
చేసుకోలేదు.
మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలా చేసుకొని 150 సంవత్సరాలు బతికారు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసుకొని కర్రీని బాగా ఉడికించుకుందాం. ఇలా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని బాగా ఉడికించుకుందాం.
చూడండి కర్రీ ఎంత బాగా ఉడుకుతుందో. చిట్టి ముత్యాలు వేస్తున్నాం, వీటిని చిట్టి ముత్యాలు అంటారు.
ఎగ్స్.
ఎగ్స్ కలపాలి. ఇప్పుడు వేసి ఉడికినప్పుడే చిట్టి ముత్యాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఉడుకుతుంది, క్లోజ్ చేసుకోవాలి. ముక్కు ఉడికిందో లేదో చూసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఉడకాలి, ఒక 5 నిమిషాలు. క్లోజ్ చేసుకుందాం.
టాలెంట్ ఉండాలి, ఏదైనా టాలెంటే ఉండాలి.
వదిన,
చెప్పు.
ఎంతవరకు వచ్చింది కూర?
అయిపోవచ్చింది, ఒక 10 నిమిషాల్లో కంప్లీట్ అవుతుంది నాటుకోడి పులుసు.
ఈరోజు స్పెషల్ ఏంటి, దేనికి వండుతున్నారు?
మా అత్తయ్య వాళ్ళు 3 నెలల తర్వాత వచ్చారు, ఇప్పుడు దాకా రాలేదు. వాళ్ళు వచ్చారని అందరం కలుసుకున్నామని హ్యాపీగా బయట చేసుకున్నాం కలిసి. ఇదిగో మా చిన్నత్తయ్య ఇక్కడే ఉంది.
తిన్నాను. ఆ, హాయ్.
హాయ్ చెప్పత్తయ్య. ఇక్కడ వాళ్ళ కోసం చేస్తున్నాం, అందరం కలిసి తినొచ్చని. ఎప్పుడు చేసే గ్యాస్ మీదే కాకుండా ఇలా పొయ్యి మీద చేసుకుంటే ముగ్గురు సరదాగా మాట్లాడుకుని కూర్చొని చేసుకోవచ్చు అని బయట ప్లాన్ చేసుకున్నాం.
అవునా,
అయిపోవచ్చింది అత్తయ్య,
అయిపోవచ్చింది.
ఒక 10 నిమిషాలు. 10 నిమిషాలు అయితే నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది. తర్వాత తినొచ్చు మంచిగా.
ఉమ్.
మంచిగా మాడి చెట్టు కింద కూర్చొని మరీ వండుతున్నారు ఈరోజు.
మామిడి చెట్టు కింద చల్లగా ఉంది ఇక్కడైతే, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు కూర్చొని, అన్ని సరదాగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఈ జనరేషన్లో అందరూ ఫోన్ల మీదే ఎఫెక్ట్ అవుతున్నారు అందరూ. నార్మల్గా అయితే ఇలా కూర్చొని ఎప్పుడో ఒకసారి వస్తారు కదా వాళ్ళు, ఇలా కూర్చొని మాట్లాడుకోవచ్చు, చేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుందని ఇక్కడ సెట్ చేసిన.
అవునా, చాలా బాగుంది,
నచ్చిందా?
చాలా బాగుంది.
అది కాదమ్మా, జొన్న రొట్టె ఉంటే బాగుండు కదా.
జొన్న రొట్టె చేస్తాను, చేసి అది కూడా వీడియో పెడతాను.
ఆ.
నెక్స్ట్ వీడియో జొన్న రొట్టె చేసి పెడదాం.
సరే సరే చేస్తాను ఖచ్చితంగా. కట్టెల పొయ్యి మీదే చేస్తాను జొన్న రొట్టె. అది కూడా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ మంచిగా చేసుకుంటే నేను వేరే వేరే మంచి మంచి వీడియోస్ మొత్తం అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి కర్రీ ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకుందాం.
అంతే, ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందాం. చూడండి, అయిపోయింది. వేడి వేడి నాటుకోడి పులుసు రెడీ. నోరూరించే నాటుకోడి పులుసు రెడీ ఫ్రెండ్స్. అబ్బా, నాకైతే ఫుల్ తినాలని ఉంది, మంచిగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద. అత్తయ్య, భలే ఆకలేస్తుంది అత్తయ్య, వెళ్ళి తిందాం.
పదమ్మా, నాకు ఆకలి వేస్తుంది, పద.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. అత్తయ్య, ఎలా ఉంది అత్తయ్య?
బాగుందమ్మా, మంచిగా వండినావు. సాధన ఎలా?
మామయ్య ఎలా?